Kiran T V Bhakti ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ ఆస్ట్రాలజర్ ఈశ్వర గారి సుకేష్ శర్మ గారు. నమస్కారం సుకేష్ శర్మ గారు.
నమస్కారం అండి.
సుకేష్ శర్మ గారు, అంగారక చతుర్థి రేపు. సో ఈ అంగారక చతుర్థిని sankatahara chaturthi అని కూడా అంటూ ఉంటారు కదా. అసలు అంగారక చతుర్థి ఏంటి? సంకష్టహర చతుర్థికి అయితే వినాయకుడిని అందరూ పూజ చేస్తూ ఉంటారు. దీని పూర్తి వివరాలు తెలియజేయండి. అలాగే పూజ ఎలా ప్రారంభించాలి, నియమాలు ఏంటి అనే వివరాలు కూడా తెలియజేయండి.
సాధారణంగా ఒక మానవుని జీవితంలో రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయాహ అని చెప్పినట్టుగా ఆవిడే ఇతనికి ఎందుకు భార్యగా జరిగింది, అలానే వీళ్ళే ఎందుకు తల్లిదండ్రులు అయ్యారు, వీళ్ళే వీళ్ళకెందుకు పిల్లలుగా పుట్టారు అనేది ప్రతీదీ కూడా రుణమే. అలానే ఆర్థికపరమైనటువంటి విషయాలు కావచ్చు, సంతానము, ఉద్యోగము, తర్వాత ఒక ఇల్లు కొనుక్కోవాలన్నా, ఒక మంచి వాహనం కొనుక్కోవాలన్నా, లేదా ఒక మంచి ఉద్యోగం కావాలన్నా ఇవన్నీ కూడా రుణానికి సంబంధించినటువంటివే. అయితే వీటన్నిటికీ అధిష్టాన దైవము నవగ్రహాలలో కుజుడు అన్నమాట. అయితే గణేష పురాణం ప్రకారంగా కుజుడికి అధిష్టాన దైవం గణపతి. ఎప్పుడూ కూడా కుజుడికి సుముఖంగా గణపతి ఉంటాడు. ఎవరైతే గణపతిని ఆరాధిస్తారో వారికి కుజగ్రహ సంబంధితమైనటువంటి దోషములన్నీ కూడా తొలగిపోతాయి అని మనకు పురాణాలు చెప్తున్నాయి. అయితే పౌర్ణమి తర్వాత వచ్చేటటువంటి మంగళవారం రోజున చవితి తిథి కలవాలి. అలా కలిసిన రోజున అది అంగారక చతుర్థి అవుతుంది. ఆ రోజు నుంచి తిరిగి మళ్ళీ అంగారక చతుర్థి వచ్చేంత వరకు కూడా ఈ మధ్యకాలం మొత్తము కూడా సంకటహర గణేష వ్రతం అని పిలవబడుతుంది. అయితే ఈ వ్రతానికి ఉన్నటువంటి విశేషం ఏంటంటే, సంకటము అంటే కష్టములు, హర అంటే తొలగించేటటువంటివి. సంకటహర గణేష వ్రతం, కష్టములను తొలగించేటటువంటి దైవము గణపతి కాబట్టి కుజగ్రహానికి సంబంధించినటువంటి దోషములన్నీ కూడా తొలగించేటటువంటి దైవము గణపతి కాబట్టి ఆ గణపతిని ఉపాసించడం మంచిది అని మనకు ముద్గల పురాణము మరియు గణేష పురాణంలో చెప్పబడిందండి. ఇందులో విశేషించి ఏంటంటే సంవత్సరం పాటు ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. ఒకవేళ రేపు ఒక్కటే రోజు మేము చేసుకుంటాము, సంవత్సరం మొత్తము కూడా కుదరదు అనుకునేటటువంటి వాళ్ళు కేవలం అర్క గణపతి అంటే జిల్లేడు చెట్టుతో తయారు చేయబడినటువంటి గణపతికి సింధూరము రాసి ఆ గణపతిని ఆరాధించాలి.
ఆ తరువాత మరుసటి రోజు ఒక ఎర్ర వస్త్రములో కందిపప్పు తీసుకొని ఈ గణపతిని ఆ వస్త్రములో కట్టి బ్రాహ్మణులకు దానం చేయాలి. ఇలా చేస్తే వాళ్ళు అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. విశేషంగా ఆర్థిక సమస్యలున్న వాళ్ళు, కుటుంబ కలహాలున్న వాళ్ళు, కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళు, వృత్తిపరంగా లేదా వ్యాపారంలో అభివృద్ధి చెందాలి అనుకునేటటువంటి వ్యక్తులు, పిల్లలైతే వాళ్ళు చదువుకునేటటువంటి విద్యలో మంచి మార్కులు రావాలన్నా, జ్ఞాపకశక్తి పెరగాలన్నా, అంతేకాకుండా గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో వాళ్లకు అనుకూలంగా అన్ని రంగాలలో సాధించే విధంగా ఉండాలి అంటే ఈ విధానాన్ని చేయాలి. ఇలా చేసుకుంటే వాళ్ళు అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా ఆ గణపతి అనుగ్రహం వల్ల తొందరగా నెరవేరుతాయి.
అయితే ఈ అర్క గణపతిని స్థాపించి ఆ సింధూర లేపనం చేసినప్పుడు ఏదైనా మంత్రం చదువుకోవాలి అని అంటారా? పఠించవలసిన స్తోత్రాలు కానీ ఏమైనా ఉన్నాయా? Pooja Vidhanam కానీ?
అవునండి, అదేంటంటే ఓం శ్రీ అంగారక రుణ గణేశాయ నమః.
ఇదొక్క మంత్రం చదువుకోవచ్చు అంటారా?
అవునండి, ఓం శ్రీ అంగారక రుణ గణేశాయ నమః. ఈ నామాన్ని చక్కగా నూట ఎనిమిది సార్లు జపము చేస్తూ ఈ అర్క గణపతికి సింధూర లేపనం రాయాలి. అలానే పిల్లలకైతే సంకటహర గణేశ స్తోత్రం అంటూ ఒక స్తోత్రం ఉందండి. ఆ స్తోత్రాన్ని పిల్లలతో చదివించాలి. అలా చదివిస్తే వాళ్లకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది.
మీరు చెప్పిన మంత్రంలో రుణం అనేసి ఒకటి పదం ఉంది కదా, అంటే రుణం అని అంటే ఆర్థిక సమస్యలు ఉన్న వాళ్ళైనా లేకపోతే ఎవరైనా చేసుకోవచ్చు అంటారా?
ఇక్కడ సంస్కృతంలో రుణము అనంటే బంధము అని అర్థం. అందుకే ఇక్కడ కేవలం ఆర్థిక సమస్యలు ఉన్న వాళ్ళు ఒక్కరే కాదమ్మా, ఎవరెవరికి ఏవేవి కావాలో వాళ్ళందరూ చేసుకోవచ్చు. ఈ వ్రతానికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలన్నీ కూడా సంకటహర గణేశ వ్రతం అనేటటువంటి పుస్తకములో మీరు చూడవచ్చు. ఎవరైనా ఆ వ్రతాన్ని చేయాలి అని అనుకుంటే ఆ పుస్తకము మీరు చూసుకోవచ్చు. చూసుకుంటే దాంట్లో విధానం అంతా కూడా ఉంటుంది. అది చక్కగా చేసుకుంటూ ఆ విఘ్నహరుడైనటువంటి గణపతి అనుగ్రహానికి మీరందరూ కూడా పాత్రులయ్యి మీరందరూ ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రతి ఒక్కరూ కూడా పఠించాల్సిన మంత్రం అయితే మీరు చెప్పింది అనమాట.
అవునండి,
అలాగేనండి, ధన్యవాదాలు, చాలా చక్కగా వివరించారు.
నమస్కారం.
Kiran T V Bhakti ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్, ఆస్ట్రాలజర్ ఈశ్వర గారి సుకేష్ శర్మ గారు. నమస్కారం సుకేష్ శర్మ గారు.
నమస్కారం అండి.
సుకేష్ శర్మ గారు, అంగారక చతుర్థి రేపు. సో ఈ అంగారక చతుర్థిని sankatahara chaturthi అని కూడా అంటూ ఉంటారు కదా. అసలు అంగారక చతుర్థి ఏంటి? సంకష్టహర చతుర్థికి అయితే వినాయకుడిని అందరూ పూజ చేస్తూ ఉంటారు. దీని పూర్తి వివరాలు తెలియజేయండి. అలాగే పూజ ఎలా ప్రారంభించాలి, నియమాలు ఏంటి అనే వివరాలు కూడా తెలియజేయండి.
దీని గురించి మీకు తెలియాలి అంటే ముద్గల పురాణంలో ఈ యొక్క అంగారక చతుర్థి గురించి చాలా చక్కగా వివరించబడింది. సాధారణంగా ఒక మానవుని జీవితంలో రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయాహ అని చెప్పినట్టుగా తనకు ప్రతీదీ కూడా రుణం వల్లనే సంప్రాప్తి చెందుతుంది. అంటే భార్య ఈ జన్మలో ఆవిడే ఇతనికి ఎందుకు భార్యగా జరిగింది, అలానే వీళ్ళే ఎందుకు తల్లిదండ్రులు అయ్యారు, వీళ్ళే వీళ్ళకెందుకు పిల్లలుగా పుట్టారు అనేది ప్రతీదీ కూడా రుణమే. అలానే ఆర్థికపరమైనటువంటి విషయాలు కావచ్చు, సంతానము, ఉద్యోగము, తర్వాత ఒక ఇల్లు కొనుక్కోవాలన్నా, ఒక మంచి వాహనం కొనుక్కోవాలన్నా, లేదా ఒక మంచి ఉద్యోగం కావాలన్నా ఇవన్నీ కూడా రుణానికి సంబంధించినటువంటివే. అయితే వీటన్నిటికీ అధిష్టాన అయితే గణేష పురాణం ప్రకారంగా కుజుడికి అధిష్టాన దైవం గణపతి. ఎప్పుడూ కూడా కుజుడికి హితమైనటువంటి దోషములన్నీ కూడా తొలగిపోతాయి అని మనకు పురాణాలు చెప్తున్నాయి. అయితే పౌర్ణమి తర్వాత వచ్చేటటువంటి మంగళవారం రోజున చవితి తిథి కలవాలి. అలా కలిసిన రోజున అది అంగారక చతుర్థి అవుతుంది. ఆ రోజు నుంచి తిరిగి మళ్ళీ అంగారక చతుర్థి వచ్చేంత వరకు కూడా ఈ మరి విశేషం ఏంటంటే, సంకటము అంటే కష్టములు, హర అంటే తొలగించేటటువంటివి. సంకటహర గణేశ వ్రతం, కష్టములను తొలగించేట మరియు గణేశ పురాణంలో చెప్పబడిందండి. ఇందులో విశేషించి ఏంటంటే సంవత్సరం పాటు ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. ఒకవేళ రేపు ఒక్కటే రోజు మేము చేసుకుంటాము, సంవత్సరం మొత్తము కూడా కుదరదు అనుకునేటటువంటి వాళ్ళు కేవలం అర్క గణపతి అంటే జిల్లేడు చెట్టుతో తయారు చేయబడినటువంటి గణపతికి సింధూరము రాసి ఆ గణపతిని ఆరాధించాలి. ఆ తరువాత మరుసటి రోజు ఒక ఎర్ర బ్రాహ్మణులకు దానం చేయాలి. ఇలా చేష్టంగా ఆర్థిక సమస్యలున్న వాళ్ళు, కుటుంబ కలహాలున్న వాళ్ళు, కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళు, వృత్తిపరంగా లేదా వ్యాపారంలో అభివృద్ధి చెందాలి అనుకునేటటువంటి వ్యక్తులు, పిల్లలైతే వాళ్ళు చదువుకునేటటువంటి విద్యలో మంచి మార్కులు రావాలన్నా, జ్ఞాపకశక్తి పెరగాలన్నా, అంతో వాళ్ళు ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో వాళ్లకు అనుకూలంగా అన్ని రంగాలలో సాకున్నటువంటి కోరికలన్నీ కూడా ఆ గణపతి అనుగ్రహం వల్ల తొందరగా నెరవేరుతాయి.
కానీ ఏమైనా ఉన్నాయా Pooja Vidhanam కానీ?
అవునండి, అదేంటంటే ఓం శ్రీ అంగారక రుణ గణేశాయ నమః.
ఇదొక్క మంత్రం చదువుకోవచ్చు అంటారు?
అవునండి, ఓం శ్రీ అంగారక రుణ గణేశాయ నమః. ఈ నామాన్ని చక్కగా నూట ఎనిమిది సార్లు జపము చేస్తూ ఈ అర్క గణపతికి సింధూర లేపనం రాయాలి. అలానే పిల్లలకైతే సంకటహర గణేశ స్తోత్రం అంటూ ఒక స్తోత్రం ఉందండి. ఆ స్తోత్రాన్ని పిల్లలతో చదివించాలి. అలా చదివిస్తే వాళ్లకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది.
మీరు చెప్పిన మంత్రంలో రుణం అనేసి ఒకటి పదం ఉంది కదా, అంటే రుణం అని అంటే ఆర్థిక సమస్యలు ఉన్న వాళ్ళైనా లేకపోతే ఎవరైనా చేసుకోవచ్చు అంటారా?
ఇక్కడ సంస్కృతంలో రుణము అనంటే బంధము అని అర్థం. అందుకే ఇక్కడ కేవలం ఆర్థిక సమస్యలు ఉన్న వాళ్ళు ఒక్కరే కాదమ్మా, ఎవరెవరికి ఏవేవి కావాలో వాళ్ళందరూ చేసుకోవచ్చు. ఈ వ్రతానికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలన్నీ కూడా సంకటహర గణేశ వ్రతం అనేటటువంటి పుస్తకములో మీరు చూడవచ్చు. ఎవరైనా ఆ వ్రతాన్ని చేయాలి అని అనుకుంటే ఆ పుస్తకము మీరు చూసుకోవచ్చు. చూసుకుంటే దాంట్లో విధానం అంతా కూడా ఉంటుంది. అది చక్కగా చేసుకుంటూ ఆ విఘ్నహరుడ.
ప్రతి ఒక్కరూ కూడా పఠించాల్సిన మంత్రం అయితే మీరు చెప్పింది అనమాట.
అవునండి.
అలాగేనండి. హర.